హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, అందరూ
మేమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము. మా ఛానల్ ఏమొచ్చేసి అత్తా కోడలు వ్లాగ్స్ ఫ్రెండ్స్. సో ప్లీజ్ అందరు సపోర్ట్ చేయండి, అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మేమైతే ఈ రోజు మా ఇంట్లో పూర్ణాలు చేస్తున్నాము. మా అత్తయ్య చేస్తుంది అనమాట. నాకైతే అంత బాగా రాదు. నేనైతే మా అత్తయ్య చేసే దాంట్లో హెల్ప్ చేస్తా అండ్ వీడియోస్ తీస్తా, మా అత్తయ్యకి హెల్ప్ చేస్తా ఫ్రెండ్స్. సో అందరు సపోర్ట్ చేయండి. ఏమైనా తప్పులుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
హాయ్
ఇది కూడా బియ్యం. సో మేమైతే ఇప్పుడు ఈ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, దీనికి పావు కేజీ మినపప్పు ఫోర్ అవర్స్ దాకా నానబెట్టాము. పావు కేజీ మినపప్పు, రెండు గిద్దెలు బియ్యం అనమాట. రెండు గిద్దెలు అంటే ఎంత వస్తాయా? చిన్న చిన్న ఇంత గిద్దెలు ఉంటాయి కదా.
చిన్న గ్లాస్
కొంత కొన్ని కొంతమంది మిల్క్ త్రీ విజిల్స్ రావాలి ఫ్రెండ్స్. తర్వాత ఇందులో బెల్లం
బెల్లం పావు కేజీకి ఎక్కువ వేసి మూడు వందల యాభై గ్రాములు
బెల్లం అయితే త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వేసుకున్నాం మేము హాఫ్ కేజీకి. ఎందుకంటే ఎక్కువ కావాలనుకుంటే కొంచెం మీరు ఎక్కువ వేసుకోండి. కొంచెం షుగర్ అలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎక్కువ షుగర్ తినలేని వాళ్ళు తక్కువ వేసుకోండి బెల్లం. సో బెల్లాన్ని మంచిగా మెత్తగా దంచుకున్నాక మెత్తగా నలగొట్టుకోవాలి. నలగొట్టుకున్న తర్వాత ఈ ఉడికించిన పప్పు ఉంటుంది కదా, ఆ పప్పులో బెల్లాన్ని కలుపు బెల్లాన్ని వేసుకొని పొయ్యి మీద ఉంచి తిప్పుకోవాలి.
వేసుకొని పొయ్యి మీద ఉంచి
ఎందుకంటే బెల్లం కరగాలి కదా. సో కొంచెం తిప్పుకోవాలి అంతే. తిప్పుకున్నాక దించేస్తే కొంచెం చల్లారుతుంది కదా, అది కన్సిస్టెన్సీ అనేది గట్టిగా వస్తుంది. సో ఇలా మన ఇష్టం, చిన్నగా కూడా మనం సైజెస్ బట్టి మనం చేసుకోవచ్చు. చిన్న లేదు పెద్ద లేదు, మన ఇష్టం అనమాట. ఈ పిండి ఉంది కదా, ఈ ఈ మినప్పిండిలోకి మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సరిపడా సాల్ట్
సరిపడగా కొంచెం
సరిపడా అత్తయ్య కొంచెం వేసుకోవాలి. నువ్వు కూడా చెప్పత్తయ్య, నేనే చెప్తాను. ఏముంది, ఏమైతే ఏం కాదత్తయ్య.
తర్వాత కొంచెం
ఏమైనా ఎడిటింగ్ మిస్టేక్స్ ఉన్నా, వీడియోలో ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా చెప్పండి. కొంచెం ఎక్కువ పెడతా. ఇలా వేసుకోవాలి. ఇంకా వేడి రావాలనుకుంటా ఆయిల్.
అది నువ్వే తీయాలి అట్లా
ఏ అత్తయ్య?
ఈ ఇదేం నల్లగా ఉంది, దాన్ని ఏం పెట్టింది?
ఏం అట్లా పెద్ద స్టవ్ మీద ఏదో కాగబెట్టి.
పిండి ఊడిపో బాగా తక్కువ వేయాలి, చాలా ఎక్కువ వేయాలి. వెయ్యి సరిగ్గా అదే సప్పుడు అయ్యేది ఏందంటున్నా, అందుకనే.
చాలా
చాలు.
ఒకటి కాల్చి సరిపోయిందా?
మళ్ళీ
మంట సరిపోవట్లే కదా.
అందుకే కట్టె పొయ్యి పెడితే. చూద్దాం ఈ ఎట్టగారిని.
సో ఇట్లా బ్రౌన్ కలర్ లో వచ్చాక అయితే నేను మళ్ళీ తర్వాత వాయిస్ చెప్తా కొన్నిటి. చూపి కొంచెం నవ్వు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.